అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 50వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని చంపన సుతారంగా తడుముతూ, ఈ కళ్ళేంటి ఇంత పెద్దగా ఉన్నాయి, నాకు అస్సలు నచ్చలేదు అంటూ మనస్విని కళ్ళపైన ముద్దు పెట్టుకుంటాడు. తర్వాత ఈ ముక్కేంటి ఇంత చిన్నగా ఉంది, ఈ పెదాలేంటి ఇంత సన్నగా ఉన్నాయి అంటూ వీర్ మనస్విని పెదాలను ముద్దు పెట్టుకోబోతాడు. మనస్విని వీర చేష్టలకి భయపడి, ప్లీజ్ వీరా, మళ్ళీ ఎప్పుడు ఇలా రాను, నన్ను వదిలే, నేను వెళ్ళిపోతాను కానీ ఏడుపు ముఖం పెట్టుకొని అంటుంది. వీర మనస్వినికి దూరంగా జరిగి సరే వెళ్ళు అని అంటాడు. దానితో మనస్విని అమ్మయ్యా వీర మూడు బాగున్నట్టుంది, వీర మూడ్ చేంజ్ కాకముందే ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అనుకొని మోకాలు నొప్పిగా ఉన్నా లేచి రూమ్ బయటికి వెళ్ళటానికి ట్రై చేస్తుంది మనస్విని. వీర, హలో మిస్ పర్ఫెక్ట్ గారు, వెళ్లే ముందు నా కుర్తా ఇచ్చేసి వెళ్ళండి అంటాడు. మనస్విని ఇంటికి వెళ్ళి మీ కుర్తాని మీకు పంపిస్తాను అని చెప్పింది. పంపిస్తాను అని చెప్తుంది. వీర్ చిరునవ్వు చిందిస్తూ, నా వస్తువు నా దగ్గర ఉంటేనే బాగుంటుంది, నా కుర్తా నాకు ఇచ్చేసి వెళ్ళండి అని అంటాడు మొండిగా. మనస్విని కోపంగా, అలా ఎలా ఇస్తాను, నా దగ్గర ఇంకో డ్రెస్ లేదు కదా, చీర మొత్తం తడిచిపోయింది అని అంటుంది. మనసులో మాత్రం ఆ చీర కట్టుకుంటే వీరకి నా గతం గురించి తెలిసిపోతుంది అని భయపడుతుంది. వీర్ మాత్రం పర్వాలేదు మనస్విని గారు, తడిచిన చీరనే కట్టుకుంటారో అలాగే వెళ్ళిపోతారో మీ ఇష్టం, నాకు మాత్రం నా కుర్తా కావాలి అంటూ మనస్విని కావాలని ఆట పట్టించాలని మనస్విని దగ్గరికి వెళ్ళి మనస్విని కుర్తా బటన్స్ తీయటానికి ట్రై చేస్తూ ఉంటాడు వీర్. వీర్ బిహేవియర్కి మనస్విని షాక్ అవుతూ కుర్తా బటన్స్ తీయకుండా కుర్తాని గట్టిగా పట్టుకొని, నాకు తెలుసు వీరా, నువ్వు కావాలనే నన్ను ఏడిపిస్తున్నావు కదా, ప్లీజ్ ఇక చాలు ఆట పట్టించింది అని ఏడుపు ముఖం పెట్టుకొని అడుగుతుంది. వీర్ మాత్రం నాకు నా కుర్తా కావాలి అంటూ బలవంతంగా కుర్తాని తీసుకోవడానికి ట్రై చేస్తాడు. వీళ్ళిద్దరి మధ్య కుర్తా పైన బటన్స్ కాస్త ఊడిపోతాయి. మనస్విని ఏంటి ఏం చేస్తున్నావు వీర్ అని అంటూ తన కుర్తాని బటన్స్ దగ్గర తన పిడికిళ్ళతో గట్టిగా పట్టుకొని సిగ్గుతో వెనవైపు తిరిగి, ఇలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తే అంకుల్కి చెప్తాను, ఈసారి అంకుల్ నిన్ను కొడితే నేను ఆపను అని వార్నింగ్ ఇస్తుంది. వీర్ తన అల్లరి ఆపకుండా, చెప్పు మా డాడీకి, నేను కూడా అమ్ము నా మీద ఇంట్రెస్ట్తో నాతో ఎంజాయ్ చేయాలని ఇక్కడికి వచ్చింది, మీ అమ్ము మీరనుకున్నట్లు ఇంకా చిన్నపిల్ల కాదు, బాగా ఎంజాయ్ చేసే లెవెల్కి పెరిగింది అని చెప్తాను అంటాడు చిలిపిగా. వీర్ మాటలకి మనస్వినికి కోపం వస్తుంది. కానీ ఏమీ చేయలేక మౌనంగా తన మనసులో ఇలాగే ఉంటుందే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే, ఇంకెప్పుడు ఇలాంటివి నీకు తెలియని మాటలు మాట్లాడుకు, ఈ వీర నిజంగానే అంకుల్కి చెప్పేసినా చెప్పేసేలా ఉన్నాడు, ఆయన ఎంత బ్యాడ్గా అనుకుంటాడు, నేను తనని రిజెక్ట్ చేశానని ఇదంతా చేస్తున్నాడు వీర, చిన్నప్పటి నుండి అంతే, తనకేది కావాలంటే అది తన దగ్గరికి రావాలి, ఇప్పుడు వీర ఈగో హర్ట్ అయ్యింది, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని తనని తాను తిట్టుకుంటూ ఉంటుంది మనస్విని.
వీర్ మనస్విని పరిస్థితికి నవ్వుకుంటూ, నీ మనసులో తిట్టుకున్నది చాలు కానీ కొంచెం కోఆపరేట్ చేయి అంటూ మనస్విని వెనక వైపు నుండి కుర్తా లోపల నుండి మనస్విని నడుము పైన చేతులు వేస్తూ ఆ చేతులను మెల్లగా పొట్ట వైపుకి తీసుకుని వెళ్తూ ఉంటాడు. వీర స్పర్శకి మనస్వినికి కంగారు పడుతూ ఉంటుంది. వీర ముందుగా మనస్విని ఏడిపించాలనే మొదలుపెట్టిన తన అమ్ము మాయలో పూర్తిగా పడిపోయాడు విరాన్స్ చక్రవర్తి. ఆ మాయలో మనస్విని శరీరాన్ని తన చేతులతో తాకుతూ మెల్లగా చేతులను పైకి పోనిస్తూ ఉన్నాడు. మనస్విని కంగారు పడుతూ, నేనేదో పిచ్చి పిచ్చిగా వాగాను, నువ్వు ఇలా నాతో బిహేవ్ చేయటం కరెక్ట్ కాదు వీరా అని అంటూ ఉంటుంది. అప్పుడు వీర్ స్పృహలోకి వచ్చి తను అమ్ము టెన్షన్ పడుతుంది అని చాలా కష్టంగా తనని తాను కంట్రోల్ చేసుకొని మనస్విని వదిలేసి, నేను నిజంగా నిన్ను ఏమీ చేయటం లేదులే, అయినా నిన్ను ఇలా తాకినా కూడా నాలో ఫీలింగ్స్ కలగటం లేదు. అదే స్మిత అయితే చూడగానే ఫీలింగ్స్ వచ్చేస్తాయి, అంత అందంగా సెక్సీగా ఉంటుంది. ఏదో కోరి వచ్చావు కదా అని నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక నీకు దగ్గరగా అవ్వాలనుకున్నాను అంతే అని అంటాడు. మనస్విని కోపంగా ఉక్రోషంగా, ఏంటి నేను అందంగా లేనా? నన్ను చూస్తే నీకు ఫీలింగ్స్ రావటం లేదా? చూస్తే కాదు, ఇంతవరకు నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు నన్ను తాకావు, అయినా కూడా నీకు ఫీలింగ్స్ రావటం లేదా? నేను చూస్తాను నీకు నా మీద ఫీలింగ్స్ ఎందుకు రావు అని అంటూ వీరాని గట్టిగా తన దగ్గరకు లాక్కొని వీరా పెదవులపై మనస్విని ముద్దు పెడుతుంది. పాపం మన వీర చాలా కరువులో ఉన్నాడు కదా, మనస్విని ఒక్కసారిగా అలా బిహేవ్ చేసేసరికి బొమ్మలా నిలబడిపోతాడు. ఆ షాక్ నుండి తేరుకొని తన అమ్ముయే తన ప్రేమని తెలుపుతూ తనకి స్వయంగా ముద్దు పెడితే ఎందుకు ఊరుకుంటాడు మన విరాన్స్ చక్రవర్తి? తన అమ్ము ముద్దుకి ప్రతిస్పందిస్తూ పరవశిస్తూ వీర కూడా ప్రతి ముద్దును ఇస్తూ ఉంటాడు. మనస్విని కూడా తెలియని ఉద్రేకంతో వీరాని గట్టిగా హత్తుకుంటూ ముద్దు కొనసాగిస్తూ ఉంటుంది. వీర మనస్విని ఇద్దరు పూర్తిగా తన్మయత్వంలోకి వెళ్ళిపోతారు. తీయని ముద్దు ఇద్దరి శరీరంలో కోరికల సెగ పుట్టిస్తుంది. మన వీర మనస్విని మీద అంతులేని ప్రేమను చూపిస్తూ ముద్దుకి బ్రేక్ ఇచ్చి అమ్ముని తన చేతులతో ఎత్తుకుని బెడ్పై పడుకోబెడతాడు. మనస్విని కూడా కాదనే పరిస్థితిలో లేదు. వీర కూడా అమ్ము పక్కన చేరి అమ్ము పైన వాలి అమ్ముని ముద్దులతో ముంచెత్తుతూ ముద్దుల పరంపరను నుదుట భాగం నుండి మెల్లగా మెడవంపున చేరుకొని ఆపై అమ్ము ఎదభాగం పైన ముద్దులు పెడుతూ ఉంటాడు. అన్ని లిమిట్స్ క్రాస్ చేస్తూ ఉంటాడు వీర్. అమ్ముకి ఒక్కసారిగా తన గతం కళ్ళ ముందు మెదిలి తను ఏం చేస్తుందో అర్థం చేసుకుని భయంతో కంగారుతో విరాన్స్ చక్రవర్తిని చాలా ఫోర్స్గా దూరం నెట్టేస్తుంది. అమ్ముకి శరీరం అంతా మొత్తం చెమటలు పట్టి భయంతో వణుకుతూ ఉంటాయి. వీర మనస్విని కండిషన్ చూసి భయపడి ఏమైంది అమ్ము? Are you okay now అంటూ మనస్విని దగ్గరికి వస్తూ ఉంటాడు. మనస్విని భయంతో వీర తన దగ్గరకు రావటంతో నాకు దగ్గరగా రావద్దు అంటూ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి వీర చెంప మీద గట్టిగా కొడుతుంది. అయినా కూడా వీర మాత్రం ఏమీ భయపడకుండా ప్లీజ్ అమ్ము, నేను నిన్ను ఏమీ చేయటం లేదు. కొంచెం వాటర్ తాగు. అనవసరంగా కంట్రోల్ తప్పి ఇదంతా చేశాను. నీ మీద ప్రేమతో ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను. I'm so sorry అంటూ వణుకుతున్న మనస్విని చేతులను గట్టిగా పట్టుకుంటాడు. ఇదంతా నా వల్లే అంటూ బాధపడుతూ ఉంటాడు వీర్. వీర కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటాయి. మనస్విని వీర కళ్ళల్లో కన్నీళ్లు చూడగానే తను నార్మల్ అయ్యి వీరాని గట్టిగా హగ్ చేసుకుంటుంది. I'm sorry వీరా, ఇదంతా నీ వల్ల కాదు, నా వల్లే, నాకున్న పిచ్చి వల్లే అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను అంటూ వీర చెంపని తడుముతూ నొప్పిగా ఉందా వీరా? అసలే నీకు ఫీవర్ వచ్చింది. నన్ను నమ్ము వీరా, నేను కావాలని కొట్టలేదు. నాకేం జరుగుతుందో నాకే అర్థం కావటం లేదు. నాకు పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది అంటూ బోరున విలపిస్తూ ఉంటుంది మనస్విని. వీర మనస్వినితో కూల్ డౌన్ అమ్ము, నేనేమీ నిన్ను బాధపడటం లేదు. నాకు నొప్పి అంతకన్నా లేదు. అనవసరంగా తొందరపడ్డాను. పద హాస్పిటల్కి వెళ్దాం. ఇంకా నీకు బాడీ అంతా వణుకుతూనే ఉంది. నిన్ను చూస్తే నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటాడు వీర. మనస్విని నేను ఎక్కడికి రాను, నువ్వు నా గురించి బాధపడొద్దు వీరా, నీ దగ్గర ఉన్నాను కదా, నేను బాగానే ఉంటాను, నాకేం కాదు అంటూ వీరాని గట్టిగా పట్టుకొని వీర కౌగిలిలో ఒదిగిపోతుంది. కొంచెం సేపటికి మనస్విని నార్మల్ అవుతుంది. కానీ వీర కౌగిలిలో అలాగే ఉండిపోతుంది. నిమిషాలు గంటలుగా మారుతూ ఉన్నాయి. అయినా కూడా ఇద్దరూ ఒకరి కౌగిలిలో మరొకరు ఉండిపోయారు. విరాన్స్ చక్రవర్తి తన మనసులో అసలు నాకేం జరిగింది ఆ క్షణాన? నేనెందుకు ఇలా తొందరపడ్డాను? నా అమ్ముని ఇలా సొంతం చేసుకోవాలన్న ఆలోచన నాకేమీ లేదు కదా. అయినా నేను నా ప్రేమలో పడి అమ్ము గురించి ఆలోచించకుండా తనకు దగ్గర అవ్వాలని ఎలా అనుకున్నాను? అనవసరంగా అమ్ముకి తన గతం గుర్తుకు వచ్చేలా చేశాను. చాలా పెద్ద తప్పు జరిగిపోయింది నా వల్ల. ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకోవాలా అని అనుకుంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని తన మనసులో ఇదే వీరా నీ అమ్ము వాస్తవికత. నేనే నిన్ను కోరుకున్నా ఎప్పటికీ నీకు దగ్గర కాలేను. నువ్వు కోరుకున్న జీవితాన్ని అందించలేను. అంతులేని ప్రేమ ఉంది నా దగ్గర. కానీ ఒక భార్యగా నీకు నేను దగ్గర కాలేను. నా గతం నీ దగ్గర రానివ్వను. అందుకే నేను నీకు దూరంగా ఉండాలి అని అనుకుంటున్నాను. అర్థం చేసుకోవటం లేదు ఎందుకు వీరా నువ్వు? నీ మాయలో పడిపోయి ఈరోజు స్వయంగా పూర్తి స్పృహలో ఉండి నీకు ముద్దు పెట్టాను. ఇలాగే నీకు దగ్గరగా ఉంటే ఇంకేమేమి చేస్తానో నాకే తెలియటం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది మనస్విని. వీర అమ్ముని గమనించి ప్రశాంతంగా పడుకో అమ్ము, ఏ విషయాల గురించి ఆలోచించవద్దు అని అంటాడు. మనస్విని వీరికి నిజం చెప్పేయాలని డిసైడ్ అవుతుంది.
నిజంగానే చాలా భయం వేసింది వీరా ఆ క్షణం. నిన్ను బాధ పెట్టాలని నిజంగానే ఎంజాయ్ చేయడం అంటే ఏంటో నాకు తెలీదు. ఊరికే నిన్ను దూరం పెట్టాలని అన్నాను. ఇప్పుడు కూడా నిజం నీతో చెప్పకపోతే ఈ కాస్త ఊపిరి కూడా మిగిలేలా లేదు. నువ్వు ఇండియాకి వచ్చిన కొన్ని రోజుల్లోనే నా వీర నువ్వేనని నాకు తెలిసిపోయింది. నిన్ను నా నుండి దూరంగా పెట్టడం కోసమే నేను ఇలా ప్రవర్తించాను. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నువ్వు తప్ప నా ప్రపంచంలో ఎవరూ లేరు. నా చివరి శ్వాస వరకు నిన్నే తలుచుకుంటూ బ్రతికేస్తాను. నేను ఇక్కడికి వచ్చింది కూడా నిన్ను చూడటానికే. అది నీకు కూడా తెలుసు. నా వల్ల నీ చేతికి పెద్ద దెబ్బ తగిలింది కదా, దానికన్నా నా ప్రాణం పోయినా బాగుండేది అనిపించింది. నేను చేసిందంతా నీకోసమే. ఈ మాట చెప్పడానికి నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో నీకు తెలీదు వీరా, అర్థం చేసుకో. నా కోసం నువ్వు ఈ ప్రాజెక్ట్ అయిపోగానే నాకు దూరంగా వెళ్ళిపో. లేకపోతే మనసును కంట్రోల్ చేసుకోవటం నా వల్ల కావటం లేదు. నాకు తెలుసు వీరా, నా మనసులో ఏముందో నీకు అర్థం అవుతుందని ఇంతకన్నా ఎక్కువగా నేనేమి చెప్పలేను. ఒకటి మాత్రం చెప్తున్నా వీరా, నువ్వు నా దగ్గరికి రావటానికి చాలా లేట్ చేశావు. ఈ విషయంలో నేను ఎప్పటికీ నిన్ను క్షమించలేను. నిన్ను నేను మాత్రం ఈ ప్రశాంతంగానైనా బ్రతకాలి అంటే నువ్వు నన్ను వదిలి వెళ్ళిపో అని ఏడుస్తూ చెప్తుంది మనస్విని. మనస్విని మాటలకి వీర్ చాలా బాధపడిపోతూ, నువ్వు కాదు అమ్ము, ఈ విషయంలో నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను. ఇన్ని సంవత్సరాలు నువ్వు ఈ లోకంలో లేవని అందరూ అన్నా నా మనసు మాత్రం అంగీకరించలేదు. అప్పుడే నిన్ను వెతికి ఉండాల్సింది. కానీ నేను నా మనసు చెప్పింది వినకుండా మైండ్ చెప్పింది విన్నాను. దానికి ప్రతిఫలం ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఒక్క విషయం మాత్రం నీకు చెప్పాలని అనుకుంటున్నాను. అమ్మ మీద ఒట్టు వేసి చెప్తున్నాను అమ్ము, నిన్ను ఒక్క క్షణం కూడా తలుచుకోకుండా ఉన్నది లేదు. ఈ 12 సంవత్సరాలలో నువ్వు బ్రతికి ఉన్నావని తెలిసిన రోజు ఎంత సంతోషాన్ని అనుభవించాను అంటే మాటల్లో చెప్పలేను. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని నీకు అనిపించవచ్చు, కానీ నా అమ్ముని నేను క్షణం కూడా మర్చిపోలేదు అని నీకు చెప్పాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. తర్వాత విరాన్స్ చక్రవర్తి మనస్విని బాధను చూసి తట్టుకోలేక, సరే అమ్ము, ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత నువ్వు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. నువ్వు వెళ్ళిపోమంటే ఖచ్చితంగా నేను వెళ్ళిపోతాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను ఎక్కడ ఉన్నా నా మనసు నీతోనే ఉంటుందని, నువ్వు తప్ప నా జీవితంలోకి ఇంకా ఎవరికీ చోటు లేదు అని. నువ్వు అర్థం చేసుకోవటం లేదు. ఒక్కసారి నీ మనసు విప్పి నాతో మాట్లాడి చూడు అమ్ము. ఇక లైఫ్లో నీకు ఎలాంటి భయం లేకుండా నేను చూస్తాను అంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని మాత్రం, లేదు వీరా, నేనేమి నీతో మాట్లాడలేను అని అంటుంది.